నిర్మల్ జిల్లా చరిత్ర, సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పే విధంగా Nirmal Utsavalu వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. Jupally Krishna Rao గుస్సాడి నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి మంత్రి జూపల్లి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. నిర్మల్ ఉత్సవాల పేరిట గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని మంత్రి జూపల్లి ప్రశంసించారు. నిర్మల్ జిల్లా చరిత్రను, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రజలకు పరిచయం చేసే ఉద్దేశంతో ఈ ఉత్సవాల్ని నిర్వహించడం అభినందనీయమన్నారు.
నిర్మల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ రక సాంస్కృతిక సంబరాలకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ సౌండ్ ప్లీజ్.
దీపం జ్యోతి పరం జ్యోతి అంటూ ఈనాటి ఉత్సవాల్ని జ్యోతి ప్రజ్వలతో ప్రారంభించుకోవడం జరుగుతుంది.
బ్రో, అది తిరుగుతుందా? అది అది కూడా తిరుగుతుందా?
ఇది ఫస్ట్ డే ఆఫ్ Nirmal Utsavalu మనం చాలా ఘనంగా జరుపుతున్నాను. ఇది సెకండ్ ఎడిషన్. లాస్ట్ ఇయర్ ఇది స్టార్ట్ చేసాము సార్. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసిన ఉన్నప్పుడు మెయిన్ ఇంటెన్షన్ ఏమున్నాయి అంటే Nirmal the history, జిల్లా హిస్టరీ కొద్దిగా నెక్స్ట్ జనరేషన్స్ కి కూడా తెలవాలి. దీంతో పాటు సిటిజన్స్ కి కూడా ఒక కో కల్చరల్ యాక్టివిటీ అండ్ ఒక కమ్యూనిటీ స్పేస్ ఇవ్వాలి. వాళ్ళ ఫైవ్ డేస్ వాళ్ళ టెన్షన్స్ అవన్నీ మర్చిపోయి ఇక్కడ వచ్చి కొద్దిగా కలిసిమెలిసి ఎంజాయ్ చేస్తారు. అదే విధంగా కొద్దిగా హిస్టరీ కూడా నేర్చుకుంటారు. మంచిగా స్టాల్స్, ఎడ్యుకేషన్ స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది సార్. సో లాస్ట్ ఇయర్ చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అందువల్ల ఇది సెకండ్ ఎడిషన్ మన ఈసారి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ వేదిక నుంచి మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
నిర్మల్ నుమాయిష్ను గత సంవత్సరం నుంచి ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి ఒకటి కల్చరల్ యాక్టివిటీస్తో పాటుగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ చూస్తే అంటే ఎడ్యుకేటివ్, ఇన్ఫర్మేటివ్, అన్ని అన్ని విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, అంటే అతి పురాతనమైనటువంటి కలెక్షన్ కాదు, వేల సంవత్సరాల నాటి చూస్తూ ఉంటే మనం రాతి యుగం గుర్తొస్తూ ఉంటుంది. ఆనాటి చరిత్ర మనం చూస్తే. అట్లాగే మరి ఈ ఇది రెండవ సంవత్సరం. ఇటువంటి కార్యక్రమాలు అంటే నిర్మల్ పట్టణానికి సంబంధించి పరిసర ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పద్ధతిలో గొప్పగా ఈ యొక్క వివిధ రకాల స్టాల్స్ను, ఫుడ్ కోర్ట్స్ను రకరకాలను ఏర్పాటు చేసినటువంటి ఇందులో భాగస్వాములైనటువంటి collector and their team members, అట్లాగే ఇందులో పాల్గొన్నటువంటి వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేసినటువంటి మీ అందరూ కూడా అభినందిస్తూ ప్రజలకు ఒక సంతోషం, ఆహ్లాదకరమైన వాతావరణం, అట్లాగే ఆటపాటలతో ఆట విడుపు ఉండే విధంగా మరి సాయంకాలం పూట మరి ఒక వండర్ఫుల్ వాతావరణం క్రియేట్ చేసినందుకు మరొకసారి అభినందిస్తూ.